నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై తెలంగాణలోని సినిమాలు బెనిఫిట్ షోలు ఉండకుండా తెలంగాణ హైకోర్టులో అర్ధరాత్రి సినిమాలు ఇట్లా ప్రదర్శించకుండా ఆదేశాలు ఇవ్వాలి అని ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశారు. సినిమా ఆటోగ్రఫీ చట్ట ప్రకారము అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు మధ్య ఎలాంటి షోలు అనుమతి ఇవ్వద్దని, ఈ చట్టాన్ని ఫాలో అవ్వాలని సూచించారు. ఈ కేసును ఈ నెల ఆఖరి వారంలో వాయిదా వేసింది గౌరవ Telangana high court. Special shows ticket ఎక్కువగా చేసే అమ్మడాన్ని తెలంగాణ హైకోర్టులో కామెంట్ చేయడం జరిగింది సదరు న్యాయమూర్తులు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నిర్ణయాన్ని తెలంగాణ హైకోర్టులో తెలియపరిచింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని ఈ విధంగా చెప్పడం జరిగింది. బెనిఫిట్ షోస్ తెలంగాణలో ఉండబోవని చెప్పడం కూడా జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఇకపై తెలంగాణలో బెనిఫిట్ షోస్ ఉండకపోవచ్చు అని. Thank you.